నమస్తే అండి, welcome to Sanathanastories. మరి దక్షిణాయనం మొదలైపోయింది కదా, మరి దక్షిణాయనం గురించి విశేషాలు తెలుసుకుందాం. జనవరి పదిహేను నుంచి జూలై పదహారు వరకు ఉత్తరాయణం, జూలై పదిహేడు నుంచి జనవరి పద్నాలుగు వరకు దక్షిణాయనం అని అంటారు. ఇది అందరికీ తెలిసిందే. కానీ అసలు ఇలా అనడానికి కారణం ఏంటంటే, సూర్య గమనాన్ని బట్టి మన కాలాన్ని రెండు భాగాలుగా విభజించారు. మరి భూమధ్య రేఖకు ఉత్తర దిశలో సూర్యుడు కనిపిస్తే ఉత్తరాయణమని, దక్షిణంగా సంచరించినప్పుడు దక్షిణాయనమని అన్నారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు ఉత్తరాయణం, కర్కాటక రాశిలో ప్రవేశించినప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతాయి. ఆయనం అంటే ప్రయాణం, అంటే సూర్యుని యొక్క ప్రయాణం బట్టే ఇవి నిర్ధారించబడ్డాయి. మరి మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే సూర్యుడు తూర్పు దిశలో ఉదయిస్తాడని. కానీ సూర్యోదయాన్ని గమనిస్తే అది తూర్పు దిక్కున జరగదు. సూర్యుడు సరిగ్గా తూర్పు దిశ మధ్యలో ఉదయించేది మొత్తం సంవత్సరంలో రెండే రోజులు మాత్రం. అవి మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు. మిగతా ఆరు నెలలు కాస్త ఈశాన్యానికి దగ్గరగా, మరో ఆరు నెలలు ఆగ్నేయానికి దగ్గరగా సూర్యోదయం జరుగుతుంది. సూర్యుడు ఈశాన్యానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని ఉత్తరాయణం, అలాగే ఆగ్నేయానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని దక్షిణాయనం అని అంటారు. ఆధ్యాత్మికంగా ఉత్తరాయణం దేవతలకు పగలు అయితే దక్షిణాయనం దేవతలకు రాత్రి. ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడు. ఇలాంటి సమయంలో మనిషి ఎదుగుదలకు దైవశక్తి సహాయం ఎంతో అవసరం. అందుకే దేవతల శక్తిని ప్రేరేపించడానికి ఈ కాలంలో ఉపవాసాలు, పూజలు, జపాలు చాలా జ చేయడం జరుగుతుంది. అలాగే శాస్త్రీయంగా చూస్తే దక్షిణాయనంలో సూర్యకాంతి భూమి మీద తక్కువగా ప్రసరిస్తుంది. ఫలితం జీవులలో రోగనిరోధక శక్తి క్షీణించి రోగాల బారిన పడతారు. వీటిని నిరోధించడానికి ఈ కాలంలో పూజలు, ఉపవాసాలు, వ్రతాలు పేరుతో పాటించే నియమాలు రోగనిరోధక శక్తిని పెంచి ఆరోగ్యాన్ని కలిగిస్తాయి. ఎలా చూసినా దక్షిణాయనంలో చేసే పూజలు ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక అనుభూతిని ప్రసాదించడంతో పాటు పరమాత్మ పాదాలను చేరుస్తాయి. అలాగే ఈ దక్షిణాయనం అనేది పితృకర్మలు, ఆ పితృదేవతలకు మనం ప్రార్థించడానికి కూడా చాలా ఉత్తమమైనది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించి ఉంటే లైక్ చేయండి, సనాతన స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా చూసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.